చట్టాలు, కోర్టులపై ఏమాత్రం గౌరవం లేని మాజీ కలెక్టర్ వెంకట్రామిరెడ్డికి చట్టసభల్లో అడుగుపెట్టే అర్హత లేదని మల్లన్నసాగర్ నిర్వాసిత గ్రామాల ప్రతినిధులు స్పష్టం చేశారు. వెంకట్రామిరెడ్డి సిద్దిపేట కలెక్టర్గా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వం అండతో ఒంటెద్దు పోకడలతో మల్లన్నసాగర్ నిర్వాసితులను ముప్పుతిప్పలు పెట్టారన్నారు. అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి బలవంతంగా ఊర్లను ఖాళీ చేయించారని ఆరోపించారు. తమకు అద్భుతమైన కాలనీలను కట్టించామని మాజీ మంత్రి హరీష్ రావు చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఇప్పటి వరకు తమకు ఇళ్ల స్థలాలు కూడా కేటాయించలేదని, తాత్కాలిక నివాసాలు మాత్రమే కల్పించారన్నారని పేర్కొన్నారు.
మెదక్ పార్లమెంటు స్థానానికి పోటీ చేయడానికి నిలబడినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారు పాత కలెక్టర్ గారు చట్టాలను గౌరవించలేదు. కలెక్టర్ గా ఉన్నప్పుడు న్యాయస్థానాన్ని గౌరవించలేదు. కేవలం ప్రభుత్వ పెద్దల యొక్క కళ్ళలో పడడానికి మీరు న్యాయస్థానాలను కూడా లెక్క చేయలేదు. కాబట్టి న్యాయస్థానాలను లెక్క చేయనటువంటి మీరు ఇచ్చారని చెప్తున్నారు. R&R అద్భుతంగా రాష్ట్రంలో ఎక్కడ ఇవ్వనటువంటి R&R TRS ప్రభుత్వం ఇచ్చింది. ఇంత తప్పు. 2016లో మీరు ఇదే వెంకటరామరెడ్డి గారు జాయింట్ కలెక్టర్ గా ఉన్నారు. వారి సమక్షంలోనే మీరు అన్నారు R&R ఇవ్వమని. ఈ రోజు మీరు అద్భుతమైనటువంటి R&R ఇచ్చారు, మేము ఇచ్చాం, మీరు ఇవ్వలేదు.